ఈ రోజున కోట్ల ధనం, శుభవార్తలు, అంతేకాదండి కొన్ని భయానక సంఘటనలు కూడా జరగబోతున్నాయి. ఇదంతా కూడా మీ గ్రహ గోచర స్థితి అని చెప్పక తప్పదు. ఈ రోజున మీరు మా మాటలను అస్సలు అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే కొన్ని అవకాశాల రూపంలో రాబోతున్నాయి. ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
స్నేహితులరా, మీ పైన విష్ణుమూర్తి మరియు న్యాయాధికారి అయిన శనిదేవుని అసాధారణ అనుగ్రహం ఉంది. ఈ గొప్ప సత్యాన్ని వింటే బహుశా మీరు ఆశ్చర్యపోతారు. ఈ రోజున మేము చెప్పబోయే మాటలు వింటే మీ కాళ్ల కింద భూమి కదిలిపోవచ్చు. అంతటి దివ్యమైన రహస్యం ఇందులో దాగి ఉంది. మీ సమస్యల నుంచి మీకు విముక్తి ఇచ్చే ఈ సందేశాన్ని ఇప్పుడే ఈ క్షణమే పూర్తిగా చూడండి. చూడకపోతే తర్వాత ఎంత బాధపడతారంటే బహుశా మిమ్మల్ని మీరు క్షమించుకోలేరు. ఒకసారి కామెంట్ సెక్షన్లో ముందుగా జై శ్రీరామ్ అని రాయండి. శనిదేవుని అనుగ్రహం, విష్ణు భగవానుని యొక్క అనుగ్రహం, న్యాయమూర్తి శనిదేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై, మీ కుటుంబంపై ఉండి మీ జీవితాన్ని కాపాడుతూ ఉంటాయి. దైవిక రక్షణ శక్తి. మరి స్నేహితులరా, ఒక అద్భుత దివ్య శక్తి యొక్క గొప్ప పని ప్రారంభం కాబోతుంది. ఈ రాశి వారు ఒంటరిగా ఉన్నారని అనుకుంటున్నారా? అస్సలు లేరు. ముఖ్యంగా ఈ రాశి వారు నా మాట గట్టిగా గుర్తుంచుకోండి. ఒక దివ్య శక్తి, అది చిన్నపాటిది కాదు. కర్మఫల ప్రదాత అయిన శనిదేవుని మరియు జగత్పాలకుడు అయిన విష్ణుదేవుని యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం ఈ రోజున ఈ రాశి జాతకులకు తప్పకుండా ఉండబోతున్నాయి. ఇదంతా కూడాను జగత్పాలకుడు అయిన విష్ణుదేవుని యొక్క అనుగ్రహం మీ చుట్టూ తిరుగుతుంది. వినండి, మీ నిస్వార్థ సేవ, ధర్మ మార్గంలో నడిచి మీ గొప్ప స్వభావాన్ని చూసి ఈ శక్తి మీ పైన చాలా ఎక్కువ సంతోషంగా ఉంది. ఇది జోక్ కాదు, నమ్మండి. ఈ శక్తి మీకోసం ఇప్పటికీ ఒక గొప్ప నిర్ణయాత్మకమైన రక్షణ కార్యాన్ని చేసింది. మరి స్నేహితులారా, మీ ఆలోచన కదిలించే ఒక అసాధారణ విషయం ఏమిటంటే, ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. ఎప్పుడైనా మీరు ఒక పెద్ద కష్టంలో ఇరుక్కున్నప్పుడు అకస్మాత్తుగా ఒక అద్భుత ఊహించని దారి దొరికిందా? ఎప్పుడైనా ఏదో ఒక కనిపించని కవచం మీ రక్షణ చేస్తున్నట్లు, మిమ్మల్ని కాపాడుతున్నట్లు అనిపించిందా?
గత మూడు సంవత్సరాల క్రితం జరిగిన ఒక విషయం గుర్తు తెచ్చుకోండి. మీ జీవితంలో ఒక అత్యంత ప్రమాదకర ఆపద, మీరు బయటపడలేరు అనుకున్న విపత్తు వచ్చింది. కానీ బహుశా మీకు గుర్తు లేకపోవచ్చు. కానీ మీ జాతకం ప్రకారం స్పష్టంగా తెలుస్తుంది. విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞ మేరకు శనిదేవుడు ఆ శక్తి మిమ్మల్ని రక్షించింది. మీ శత్రువులు మోసపూరితమైన వారు మిమ్మల్ని మోసం చేయాలంటూ కుట్రలు పన్నుతున్న నక్కలు చేసిన పన్నాగాలకు ప్రతిసారి భంగం కలిగించింది. ఈ పవిత్ర రక్షక శక్తి మీ ఇంట్లోని, మీ పని ప్రదేశంలోని, మీ ప్రతి ఆలోచనలోని అదృశ్యంగా నివసిస్తుంది, మీ సంరక్షణ చేస్తుంది. ఈ దివ్య శక్తి మీ రక్షణ చేస్తుంది కాబట్టి మీ ఇంటి పరిసరాలను, మీ ఉద్యోగ క్షేత్రాన్ని, మీ సామాజిక గౌరవాన్ని రక్షిస్తుంది. ఇది మీకు చాలా దగ్గరగా ఉంది. కానీ భయంకరమైన విషయం ఏమిటంటే ఈ రాశి వారైన మీరు ఇప్పటి వరకు ఈ గొప్ప శక్తిని గుర్తించలేదు. మీరు ఎప్పుడూ కూడా ఈ శక్తికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పలేదు. అరే, ఈ శక్తి అయితే మిమ్మల్ని అపారమైన సంపదతో, శాశ్వత కీర్తితో ధనవంతులుగా చేయాలని కోరుకుంటుంది. ఇది ఈ రోజు ఈ సమయానికి సరి అయిన సమయానికి మీకు నిగూఢ సంకేతాలు ఇస్తుంది. కానీ మీరు ఆ సూక్ష్మ సంకేతాలు అర్థం చేసుకోలేరు. కాబట్టి స్నేహితులరా, చేతులు జోడించి వేడుకుంటున్నాము, ఈ జీవితాన్ని మార్చే సందేశాన్ని ఒక్క సెకండ్ కూడా నిర్లక్ష్యం చేయొద్దు. రాబోయే ఈ రోజు చాలా పెద్ద రహస్యం నుండి తెర తొలగిపోతుంది. ఈ శక్తి ఎవరో మీరు తెలుసుకోవాలి. ఇది పదే పదే మీ రక్షణ ఎందుకు చేస్తుంది? మీకు ఎలాంటి పెద్ద సంకేతాలు అందుతున్నాయి? ఈ శక్తి మిమ్మల్ని ధనవంతులుగా, కీర్తివంతులుగా చేయగలదు. రెండు ముఖ్యమైన పొరపాట్లు ఉన్నాయి. ఈ పొరపాట్లు చేస్తే ఈ రోజున మీ జీవితం నాశనం. ఓపిక పట్టండి. ఈ విషయాలు అన్నింటి గురించి కూడా వివరంగా క్లుప్తంగా మాట్లాడదాము. కానీ అందులకంటే ముందు ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రోజున పొరపాటున కూడాను ఈ రెండు వినాశనకరమైన పొరపాట్లు చేయొద్దు. మీరు తెలియకుండా చేసిన ఈ పొరపాటు జరిగితే ఆ దివ్య శక్తి మీపైన భయంకరంగా కోపిస్తుంది, అలిగెళ్ళిపోతుంది మరియు దాని యొక్క ఆశీర్వాదం మీ నుండి శాశ్వతంగా దూరం అవుతుంది. ఇది మీ జీవితంలోనే అతిపెద్ద క్షమించరాని పొరపాటు అవుతుంది. అవును, ఈ శక్తి మిమ్మల్ని పూర్తిగా ధనవంతులు చేయాలని కోరుకుంటుంది. మీ గట్టి దీక్ష, మీ నిజాయితీ, మీ మంచి కర్మలు చూసి ఈ శక్తి చాలా సంతోషంగా ఉంది. కానీ మీ కలలు చాలా ఉన్నాయి, ఎప్పుడూ నెరవేరడం లేదు. మీరు తలపెట్టిన పని సమయంలో చెడిపోతుంది. మీరు కొన్ని ప్రత్యేక విషయాలపై దృష్టి పెట్టలేకపోతే ఈ కష్టాల ఊబి ఎప్పటికీ అంతం కాదు. మీరు మీ జీవితం నుండి రెండు చాలా చెడ్డ మానసిక అలవాట్లను ఈ రోజు నుంచి వెంటనే బయటకు విసిరేయండి. ఈ పొరపాట్లు మీరు ఈ రోజున చేయకూడదు. వాటిని విని మీ మతి పోతుంది. స్నేహితులారా, మేము మీకోసం కఠిన కృషి చేస్తున్నాము. తద్వారా మీ జీవితంలోని ప్రతి బాధను మేము మూల్యంతో సహా తుడిచిపెట్టగలము. మీరు మా సందేశాన్ని పూర్తిగా చూడకపోతే మా శ్రమ వృధా అవుతుంది.
మీకు ఎటువంటి లాభము ఉండదు. అందుకే ఒక్క పదం కూడా వదలకుండా పూర్తిగా చూడండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయని వారందరూ కూడా వెంటనే జై విష్ణుదేవా, జై శనిదేవా అని తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే ఇలాగే కష్టపడి మీ జాతకాన్ని చూసి గ్రహ నక్షత్రాలు అధ్యయనం చేసి విష్ణు భగవానుని ఆదేశానుసారం మీకోసం అత్యంత ఖచ్చితమైన భవిష్యత్తు ఫలాన్ని మేము తెస్తున్నాము. ఎవరు ఈ అపారమైన శక్తి? మరి స్నేహితులారా, ఎవరు ఈ శక్తి అంటే ఇప్పుడు చూడండి, వినండి. మరెవరో కాదు, స్వయంగా మహాదేవుని యొక్క ఆశీర్వాదం, శ్రీమన్నారాయణుడి యొక్క పాలనా శక్తి, న్యాయదేవత శనిదేవుని శక్తి. ఈయన మీ కర్మలను నిశ్చితంగా గమనించి మీకు న్యాయం అందించే కర్మదాత. ఈ శక్తి మీ ఇంటి చుట్టూ లేదా ఇంట్లోని అదృశ్య రూపంలో నివసిస్తున్నారు. వారి పని ఏమిటంటే మీరు ధర్మ మార్గంలో నడిచి సేవ చేసి ఆపదలో పడినప్పుడల్లా వారు మీ సమస్యలన్నింటినీ కూడా నిష్పక్షపాతంగా స్వతంత్రంగా పరిష్కరిస్తున్నారు. ఈరోజు తప్పించుకోవాల్సిన పొరపాట్లు, హెచ్చరికలు. మరి స్నేహితులారా, ఈ రోజున రెండు పెద్ద పొరపాట్లు ఏమిటి అంటే ఇప్పుడు వినండి. తప్పించుకోవాల్సిన ఆ రెండు పొరపాట్లు ఏమిటంటే వాటితో పాటు మూడు హెచ్చరికలు కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ తప్పు చేయొచ్చు కాబట్టి అత్యంత జాగ్రత్తగా వినండి. ఇది జోక్ కాదు, ఇది మీ భవిష్యత్తుకు మార్గనిర్దేశం. దీన్ని జోక్గా భావించే తప్పు చేయొద్దు, లేకపోతే మీరు చాలా పశ్చాత్తాపపడతారు. మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. చాలా పెద్ద భరించలేని నష్టం జరుగుతుంది. మీలో ఒక అజ్ఞాత శక్తి ఉంది, ఒక అంతర్గత విప్లవకారుడి అగ్ని. అది ఇప్పుడు బయటికి రావడానికి సిద్ధంగా ఉంది. ఈ శక్తి ఎవరు? ఇది మీ స్వతంత్ర భావన, మానవత్వం పట్ల ప్రేమ, సత్యం కోసం నిలబడే తత్వం. మీరు ఏదైనా నిర్ణయించుకుంటే దాన్ని సాధించే వరకు వదలరు. ఇది మీ అసలు బలం. ఎవరు మోసం చేశారో, ఎవరు ద్రోహం చేశారో తెలుసు, అయినప్పటికీ దయతో వారిని నమ్ముతారు. కానీ ఇప్పుడు మీరు మీ శక్తిని తెలివిగా గుర్తించాలి. మీ రెండవ అతిపెద్ద శక్తి ఏమిటంటే కనుక మీ మనసులోనే దాగి ఉంది. మీ మనసులోనే ఇది కార్యరూపం దాల్చుకుని ఉంటుంది. మీకే ఆ విషయం బోధపడడం లేదు. మీ సామాజిక న్యాయం మరియు గొప్ప లక్ష్యాలు సాధించాలనే సంకల్పం. ఈ కోరిక ఏదైనా విషయంపై పడినప్పుడు మీరు దానిని విప్లవాత్మకంగా పూర్తిగా మార్చేస్తారు. మీ దార్శనికత విజయాల ముందు ప్రజలు ఆశ్చర్యపోతారు. ఈ సామర్థ్యం ఎల్లప్పుడూ లాభాన్ని ఇస్తుంది. మిమ్మల్ని బలహీనులుగా భావించే వారికి మీ దార్శనికతతో, మీ ధైర్యంతో కూడిన కోపం సరిపోతుంది. అందుకే వీటిని మేము శక్తి అంటున్నాము, పొరపాట్లు కాదు. ఇవి చాలా ఎక్కువ లాభాన్ని ఇవ్వగలవు, అలాగే హాని కూడా అని చెప్పొచ్చు. ఈ రెండింటినీ చేసే ముందు మేము చెప్పిన రెండు విషయాలు, ఎప్పుడూ విష్ణు భగవాను నుంచి ధర్మం వైపు నిలబడండి. ఇప్పుడు మేము చెప్పబోతున్నాము మీరు జాగ్రత్తగా ఉండాల్సిన ఆ మూడు అతిపెద్ద పొరపాట్లు ఏమిటో. అవి ఒకటి, అహంకారం యొక్క ఉచ్చు. విజయం అయితే మీకు లభిస్తుంది. అహంకారాన్ని మీ లోపలికి అణువు కూడా రానివ్వద్దు. విజయాన్ని గర్వంగా మీరు అస్సలు భావించొద్దు. శ్రీమన్నారాయణుడు ధనవంతులుగా చేయగలిగితే పేదరికాన్ని కూడా ఇవ్వగలడు.
మీరు గర్వపడితే సమాజంలో ఇరుగు పొరుగు మీపై ప్రతికూల అప్రియమైన చిత్రం ఏర్పడుతుంది. మీ విజయం అంతా మట్టిలో కలిసిపోతుంది. ఈ రాశి వారికి సామాజిక గౌరవం, సేవ చాలా ముఖ్యం. అహంకారం దాన్ని నాశనం చేసే శనిదేవుని దృష్టిలో మిమ్మల్ని పడేస్తుంది. రెండు, బద్ధకం యొక్క ప్రకోపం. మీపై అలసత్వం ఒక పెద్ద భూతంలా ఆధిపత్యం చెలాయించడానికి యత్నిస్తుంది. ఇది మీ ప్రతి పనిలో అడ్డుపడ్డానికి ప్రయత్నిస్తుంది. పెద్ద పెద్ద ముఖ్యమైన పనులను రేపటికి వాయిదా వేయమని మిమ్మల్ని బలవంతం చేస్తుంది. ఈ అలసత్వం ఒక విషయంలో ఉంటుంది. అది మీ అంతర్గత శక్తిని అంతా పీల్చేస్తుంది మరియు మీకోసం ఎదురు చూస్తున్న విజయాన్ని కోల్పోతారు. మీ మేధాశక్తిని, దార్శనికతను సరియైన సమయంలో ఉపయోగించకుండా అవుతుంది. మూడు, తప్పుడు సలహాలు, మూఢనమ్మకాలు, అనవసరమైన ఖర్చులు. మరియు మూడవది ఏమిటంటే మీరు బయట వ్యక్తులు, స్నేహితులు ఇచ్చే తప్పుడు సలహాలు భయంకరంగా హానికరంగా నిరూపించవచ్చు. ఎవరి మాటలు విని ఏ అడుగు వేయొద్దు. మూఢనమ్మకాలు అస్సలు పెట్టుకోవద్దు. మీ శ్రేయస్సు, వివేకాన్ని మరియు తార్కిక నిర్ణయాన్ని అత్యున్నతంగా ఉంచండి. అలాగే అనవసరమైన విలాసవంతమైన ఖర్చులు నివారించండి. ఎవరైనా ఎంతగా మిమ్మల్ని ఖర్చు పెట్టమని ప్రోత్సహించినా, ప్రయత్నించినా, అప్పుల ఊబిలో పడ్డానికి ప్రయత్నించినా అస్సలు అనవసరంగా ఖర్చులు చేయొద్దు. అతి అవసరం లేకపోతే అనవసరమైన అనర్థం ఖర్చు రూపంలో జరగచ్చు. ఆఫర్ల కోసం డబ్బును వృధా చేయొద్దు. మీరు ఏది అత్యంత అవసరం అనుకుంటే వాటి కోసమే ధనాన్ని ఉపయోగించమని మీకు ముమ్మారు చెప్పడం జరుగుతుంది. ఈ రోజున కంపెనీలు చాలా వరకు ప్రజల మానసికతను గుర్తించాయి. ఆఫర్లు ఇస్తున్నాయి. ప్రజలు ఆ ఉచ్చుల్లో చిక్కుకుంటున్నారు. ఏ విషయంపై డబ్బు ఖర్చు చేయకూడదో ఆ వస్తువును కూడా తీసుకుని డబ్బు ఖర్చు చేస్తున్నారు. అప్పులు తీసుకునే కార్యకలాపాలు వస్తాయి. అందుకే మేము చెప్తున్నాము, అప్పులు తీసుకునే కార్యకలాపాలకు దూరం జరగండి. మీ బడ్జెట్ను, మీ భవిష్యత్ అవసరాన్ని గుర్తించండి. లేకపోతే తర్వాత ఇబ్బంది పడతారు. మీ శనిదేవుని ఆశీర్వాదం కూడా తగ్గుతుంది. శుభ సంకేతాలు ఏమిటంటే గనక ఈ రోజున మీకు చెప్పబోయే ఆ మూడు శుభ సంకేతాలు ఒక మహా అద్భుతం జరగబోతుంది. మహావిష్ణువు యొక్క ఆశీర్వాదంతో మీ జీవితంలో అదృష్టం పది రెట్లు రెట్టింపవుతుంది. మీ ఇంట్లో మూడు శుభ ప్రాణులు ఒకేసారి తలుపు తట్టబోతున్నాయి. ఎవరు వారు అంటే మొదటిగా నాగదేవత, గుడ్లగూబ, నల్ల పిల్లి లేదా వీటిలో ఏదైనా ఒకటి అవ్వచ్చు. మీరు మేము చెప్పేది జాగ్రత్తగా ఆలకించండి. వీటిలో ఏ ఒక్కటి, ఈ ప్రాణుల్లో ఏ ఒక్కరు వచ్చినా లక్ష్మీదేవి శనిదేవుని అనుగ్రహంతో లక్ష్మీదేవి ఆగమనానికి నేరుగా సంకేతాలు. ఏదైనా ఒక్కటి ఉన్నా కూడా లక్ష్మీదేవి ఆగమనానికి, శనిదేవుని కరుణకు సంకేతమే. జాగ్రత్తగా వినండి. మీకు నాగదేవత కనిపిస్తే దానికి గౌరవంగా ప్రేమతో ఆహారం పెట్టండి. వాటిని బయటకు పంపే ముందు మీ భావాలు తెలియచెప్పండి. మీ మనసులోని కోరికలు వారిని అడగండి.
గుడ్లగూబ మరియు పిల్లికి కూడా నష్టం కలిగించకుండా గౌరవంగా ఇంటి నుండి బయటకు పంపండి. మీ జీవితంలో ధనం, శ్రేయస్సు వర్షం కురుస్తుంది. నిలిచిపోయిన అత్యంత ముఖ్యమైన పనులు వేగంగా పూర్తవుతాయి. మీ సంతోషాన్ని చూసి శత్రువులు తమ తలలు బాదుకుని ఏడుస్తారు. మీ జీవితంలో బాధలు, కష్టాలు చాలా ఉన్నాయని మాకు తెలుసు. కానీ ఇప్పుడు విష్ణు భగవానుడు ఇంట్లో ఆలస్యం అయి ఉండొచ్చు, కానీ అన్యాయం అయితే చేయలేదు. దేవుడు ఎవరిపై దయ చూపిస్తే వారికి అదృష్టాన్ని నిండుగా తిరుగులేని విధంగా ఇస్తాడు. ఇప్పుడు అలాగే మీకు జరగబోతుంది. మీరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అత్యున్నత స్థాయి విజయం మీకు లభిస్తుంది. మీ ఆనందం వెయ్యి రెట్లు పెరగబోతుంది. మీ విజయాన్ని చూసి చుట్టుపక్కల అసూయతో కూడిన కలకలం రేగుతుంది. ఈ సమయం మీకు కర్మల ప్రకారం న్యాయం చేస్తుంది. మీ ప్రతి ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుస్తుంది. కాబట్టి భయపడొద్దు. తెలివిగా విష్ణు భగవానునిపై విశ్వాసంతో ధైర్యంగా ఈ సవాళ్లను ఎదుర్కోండి. దేవుడిపై వేలెత్తి చూపొద్దు, ఇది అది అనొద్దు. మరి స్నేహితులారా, భగవంతుడు వినడం లేదని మీకు అనిపించొచ్చు, కానీ మీకు అమూల్యమైన వస్తువు లభించింది. దానికి ఏ విలువ లేదు, అది అనంతమైంది, ఏ సంపదతో పోల్చలేంది. అమూల్యమైన వస్తువు ఏమిటో తెలుసా? ఈ యొక్క వస్తువు అచంచలమైన సానుకూలత, శ్రీ మహావిష్ణువుపై ఆత్మవిశ్వాసం, అచంచలమైన విశ్వాసం, కర్మల్లో ఈ రాశి వారికి ఉన్న అంతులేని పట్టుదల. ఈ హెచ్చరికలు, సంకేతాలు దృష్టిలో ఉంచుకుని విష్ణు భగవానుని విశ్వసిస్తే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఒక చరిత్రను సృష్టించే కొత్త అధ్యాయం మొదలవుతుందని మేము మీకు హామీ ఇస్తున్నాము. కాబట్టి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ అదృష్టం వెయ్యి సూర్యుళ్లాగా ప్రకాశించబోతుంది. ఇప్పుడు మొత్తం ఆట సరికొత్త మలుపు తిరుగుతుంది. మీరు ఎప్పుడైనా అనుభూతి చెందారా? గాలిలో ఒక వింత నిశ్శబ్దం, ఒక శక్తివంతమైన కంపనం మొదలైందంటే ఇది ఏదో ఒక మహా తుఫాను వచ్చే ముందు ప్రకృతి యొక్క ప్రశాంతత లాంటిది. ఈ శాంతి ఒక శక్తి నిలుపుదల. ఇది సాధారణం కాదు. స్నేహితులారా, మీ చుట్టూ ఒక తిరుగులేని శక్తి వలయం ఏర్పడుతుంది. ఒకప్పుడు మీ ముందు తల వంచిన వారు మీ మంచితనాన్ని, మీ నిస్వార్థ స్వభావాన్ని ఉపయోగించుకునేవారు. ఈ రోజున అదే వ్యక్తులు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వారు మిమ్మల్ని కించపరచడంలో తమ పూర్తి శక్తి ఉపయోగిస్తున్నారు. కానీ వారికి అస్సలు తెలియదు, చీకటి ఎప్పుడూ చాలా చిక్కగా ఉంటుంది. శక్తివంతమైన ఉదయం దగ్గరలోనే ఉంటుందని అర్థం చేసుకోండి. తెల్లవారుజాము రాబోతుంది. వారు మిమ్మల్ని చిక్కుకుపోయారనుకుంటున్నారు, కానీ నిజానికి చిక్కుకోలేదు. మీరు కేవలం విశ్వం యొక్క అతి పెద్ద, అత్యంత కఠినమైన చివరి పరీక్ష అనుభవిస్తున్నారు. తెల్లవారుజాము ముందు ఉన్న చీకటి మాత్రమే మిగిలింది. వినండి, ఈ పదాలు మీ లోపల వరకు వెళ్తున్నాయంటే మేము చెప్పే విషయం మీ ఆత్మ వాటిని గుర్తించగలిగితే ఇది ఏ మాత్రం యాదృచ్ఛికం కాదు. ఇది దివ్య పిలుపు. మీ సొంత అదృష్టం మిమ్మల్ని పిలుస్తుంది. మీరు ఓటమిగా భావించినది అది కేవలం ఒక గొప్ప అభ్యాసపు అడ్డంకి మాత్రమే. మీకు మీ నిజమైన నిగూఢ శక్తిని అనుభూతి చెందడానికి కొన్నిసార్లు అదృష్టం మిమ్మల్ని పడగొట్టదు, అది మిమ్మల్ని వంచుతుంది. తద్వారా మనం లేచినప్పుడు ప్రపంచం మొత్తం మన తిరుగులేని బలాన్ని చూడాలి. మీ బాధకు నవ్విన వారు వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు వారే తమ దారుణమైన పన్నాగాల్లో చిక్కుకుపోతున్నారు. విశ్వం యొక్క తిరుగులేని నియమం ఇది. ప్రతి దాడిని అది వరంగా మార్చేస్తుంది. ప్రతి శాపం లోపల ఒక మహావరం దాగి ఉంటుంది. ఆ సమయం వచ్చింది. మీరు చాలా భరించారు, బాధ భరించారు, మోసం భరించారు, అవమానం భరించారు. కానీ మీకు తెలుసా, ప్రతి గాయం వెనుక ఒక తిరుగులేని శక్తి దాగి ఉంది. అది ఇప్పుడు మీ చుట్టూ అదృశ్య కవచంలా వ్యాపిస్తుంది. విశ్వం ఇప్పటికే మీ విజయాన్ని నిర్ణయం తీసుకుంది. ఇక మిమ్మల్ని ఆపడం జరగదు. మూసి ఉన్న మార్గాలు అద్భుతంగా తెరచుకుంటాయి. ఎక్కడ తలుపులు మూసి ఉన్నాయో అక్కడే మార్గం సుగమమవుతుంది. మీ ప్రమేయం లేకుండా ఆ తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఇదంతా కూడా దైవేచ్ఛ కాక ఇంకేంటి? దైవం ఆలస్యం చేసిన అన్యాయం చేయదు. పైన ఉన్నవాడు స్వయంగా మీకు గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడు ఆట అంతా మలుపు తిరుగుతుంది. కొన్నిసార్లు కేవలం నిర్ణయాత్మకమైన ఒక్క అడుగు మాత్రమే వెయ్యాలి. అదృష్టం పూర్తి వేగంతో మీ వెనుక నడవడం ప్రారంభిస్తుంది. ఆ అడుగుని ఈ క్షణమే వేయాలి. మీ లోపలి భయం నుండి బయటపడండి. మీ పోరాటం వృధా కాదు. ప్రతి కన్నీరు ఒక గొప్ప అద్భుతవంతమైన అధ్యాయం. ప్రతి దెబ్బ మిమ్మల్ని ఒక రూపంలో మలిచింది. దానిని ఇప్పుడు ఎవరు ఓడించలేరు. అవునండి, మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారిని మాట్లాడనివ్వండి. ఎందుకంటే వారే మీ పేరు యొక్క ప్రతిధ్వని పెంచుతారు. ప్రపంచం అప్పటి వరకు మిమ్మల్ని పట్టించుకోదు. మీరు ఆకాశాన్ని చేరుకునేంత వరకు, ప్రకాశించేంత వరకు చూడదు. ఒక్కసారి ప్రకాశించాక అదే ప్రజలు మిమ్మల్ని గుర్తించడానికి, ప్రశంసించడానికి తహతహలాడతారు. ఇప్పుడు ఈరోజు మార్పు కేవలం బయట కాదు, మీ అంతరాత్మలో మొదలవుతుంది. మీ ఆలోచన, ఆత్మవిశ్వాసం అంతా ఒక గొప్ప విప్లవాత్మక తరంగంలో ప్రయాణిస్తుంది. ఈ తరంగం లేచినప్పుడు మీ శత్రువులు కానీ మీ భయాలు కానీ మిగలవు. మీరు దీనిని అనుభవించితేనే తెలుసుకోండి. ఇవి సంకేతాలు. మీ సమయం మారిపోతుంది. ఇప్పుడు మహావిష్ణువు అనుగ్రహంతో విశ్వం మీకోసం పనిచేస్తుంది. మరి స్నేహితులారా, ఇవి మీ కొత్త ప్రారంభాన్ని పూర్తిగా నాశనం చేయడానికి ప్రయత్నించే పరిస్థితులు. కాబట్టి అంతిమ విజయాన్ని చివరి శ్వాస వరకు సాధించండి. ఒకటి, కపటమైన మరియు సానుభూతి పరులైన వ్యక్తులు. మీ జీవితంలో కొంతమంది ఇప్పటికీ విషపూరితమైన ముసుగు ధరించి ఉన్నారు. వీరు మీ విజయాన్ని చూసి భయంకరంగా ఈర్ష్యపడేవారు. కానీ మీ ముందు తీయగా మాట్లాడతారు. వీరు మీ శక్తిని పీల్చే విషపూరితమైన వారు. మీరు పాములు, సర్పాలు, మీరు ఏదైనా వారిని అనుకోండి. మీరు మీ చెవిలో సందేహాన్ని, నిరాశను వారు నింపినప్పుడు వెంటనే అక్కడ మీ మెదడులో ఆ తప్పుడు అభిప్రాయాన్ని నింపిన వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు, నింపి వెళ్ళిపోతారు. వారి మాటలు మిమ్మల్ని బలహీనపరుస్తాయి. మీరు అబద్ధాల ముఖాన్ని దగ్గర వ్యక్తిగా భావిస్తారు. తప్పుడు మార్గాలు చెప్పేవారిని గుర్తించండి. మీ తిరుగులేని ఆత్మవిశ్వాసాన్ని ఇది దెబ్బతీస్తుంది. వీరు మిమ్మల్ని జీవితంలో పడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు.
ఈ రాశి వారికి మిత్రుల ఎంపిక అత్యంత ముఖ్యం. నారాయణుడు ధర్మం ప్రకారం వీరిని దూరం పెట్టండి. రెండు, ఓటమిని అంగీకరించండి. ఈ విషయం మన మెదడులోకి వస్తుంది. ఈ విషయం ఓడిపో అనేది మీ పెద్ద బలహీనత. ఇది ఏ బయటి స్వరం కాదు, ఇది మీ మనసులోని స్వరం. ఇక చాలు, ఇక ఆగిపో, ఇక కాదు, ఇక మీరు అలసిపోయారు, ఇక మీ జీవితంలో మీరు ముందుకు సాగలేరు, మీరు ఓడిపోయారు, మిగతా వారందరూ గెలిచారు, నేను ఎందుకు పనికిరాను, నా అదృష్టంలో ఏదీ లేదు, నా నొసటి రాత బాగోలేదు, నా అదృష్టం బాగోలేదు. ఇలా మీరు గుసగుసలాడుకున్నప్పుడు, ఏడ్చినప్పుడు మీకు అభద్రతా భావం కలుగుతుంది. సంవత్సరాల తరబడి కష్టపడ్డాక ఒక చివరి విజయవంతమైన మెట్టు ఎక్కడానికి ఏడవడం ప్రారంభిస్తాము, ఎక్కలేము. ఎప్పుడైతే ఒక అడుగు ముందుకు విజయం ఉందో అక్కడ మనం వంద అడుగులు వెనక్కి తిరిగిపోతాము. మళ్ళీ మొదలుపెట్టిన వంద మెట్లు మళ్ళీ ఎక్కాల్సి వస్తుంది. మనం తొంభై తొమ్మిది మెట్లు ఎక్కి ఒకటి వదిలి వచ్చేస్తాము. అందుకే నా వల్ల కాదు అనేది మెదడులోకి తీసుకురావద్దు. నా అదృష్టంలో లేదు అని, అదృష్టం లేదని ఏడ్చేది కష్టపడని వారు మాత్రమే. అదృష్టం గురించి ఏడవద్దు. అదృష్టమైతే శని భగవానుడు ఖచ్చితంగా మీకు కలగచేస్తాడని చెప్పక తప్పదు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. శనిదేవుడు మీ అదృష్టం రాశాడు. కర్మఫలం అందరికీ ఇస్తూనే ఉంటాడు. అవును, కానీ ఎన్ని మెట్లు ఎక్కి కర్మఫలం లభిస్తుందో ఆ మెట్లు ఎక్కవలసి ఉంటుందో. సంతోషంగా ఎక్కి మీరు కష్టపడి ఎక్కినా, ఒత్తిడిలో ఎక్కినా ఆ మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. అప్పుడే మీకు విజయం యొక్క మధురానుభూతి లభిస్తుంది. మూడవది పాత వ్యసనాలు, బద్ధకం. ఇప్పుడు చాలా ముఖ్యమైన తదుపరి విషయం, మీ విశ్వాంతర స్థాయికి దూకవలసి వచ్చినప్పుడు బద్ధకం, పాత వ్యసనాలు మిమ్మల్ని తమ వైపు లాగుతాయి. ఇది మీరు విశ్రాంతి, భద్రత అనుభూతి చెందే కంఫర్ట్ జోన్ అనే ఇల్లు. ఇక్కడ మీ అభివృద్ధి ఆగిపోతుంది. మీరు ఎక్కడ విశ్రాంతి, భద్రతలో ఉంటారో అక్కడ మీరు అభివృద్ధి చేయలేరు, చాలా ముందుకు వెళ్ళలేరు. ఇప్పుడు మీరు విశ్రాంతి తీసుకోకూడదు. శ్రమించడంలో ఆనందాన్ని వెతకండి. నిరంతరం మనసుని, శరీరాన్ని చురుకుగా ఉంచుకోండి. అలసత్వం వద్దు. పరిగెత్తాలి అని మేలుకొని ఉండండి. అప్పటి వరకు ఆగిపోవద్దు. విజయం మీకు లభించే వరకు రేపటికి వాయిదా వేసిన పని ఈ రోజే చేయడం ప్రారంభించండి. తర్వాత సంవత్సరం వరకు వాయిదా వేస్తున్న పనిని ఇప్పుడు నుంచే మొదలు పెట్టండి. మంచిదైన ధర్మ సంబంధమైంది ఉండాలి. విష్ణు భగవానుని ప్రేమ మీ జీవితానికి చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు, మీ కుటుంబాలు చాలా వరకు బాగుంటారు. అవసరమైతే ఒక్క క్షణం ఏదైనా కూడాను ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కేవలం ధర్మ మార్గంలో నడిచి ఆ పనిపై ముందుకు సాగండి. చూడండి, ఆ పనిలో విజయం తప్పక మీదే అవుతుంది. సత్య మార్గంలో నడవండి, ఆ పనిలో విజయం మీదే అవుతుంది. మిమ్మల్ని ఎవ్వరూ ఓడించలేరు. మీపై శ్రీమన్నారాయణుడు, న్యాయదాత శనిదేవుని పూర్తి అనుగ్రహం ఉంది. దీని కారణంగా మీ జీవితంలో ఒక కొత్త అద్భుతమైన అధ్యాయం మొదలవుతుంది. అదృష్ట శక్తి మిమ్మల్ని ప్రమాదాల నుంచి రక్షిస్తుంది. అంతా మంచి.